Journalist TV న్యూస్కి స్వాగతం. స్థానిక స్మార్ట్ కిడ్జ్ పాఠశాలలో సోమవారం రక్షా బంధన్ వేడుకలు ఆనందోత్సవాల్లో జరిగాయి. సోదర ప్రేమకు ప్రతీకగా నిలిచిన రాఖీ పౌర్ణమి ఉత్సాహాన్ని పాఠశాల చిన్నారులు సంబరంగా నిర్వహించారు. పాఠశాలలో విద్యార్థినులు తమ తరగతిలోని విద్యార్థినులకు రిపీట్ పాఠశాలలో విద్యార్థినులు తమ తరగతిలోని విద్యార్థులకు రక్షణ కట్టి తమ ఆత్మీయతను చాటుకున్నారు. అబ్బాయిల ముంజేతికి అమ్మాయిలు రాఖీ కట్టి మిఠాయి తినిపించి తమ సోదర ప్రేమను చాటి చెప్పారు. రాఖీ పౌర్ణమి వేడుకల్లో పాఠశాలలో సంబరాలు వెల్లివిరిశాయి. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ చింతనిప్పు కృష్ణ చైతన్య మాట్లాడుతూ అనంతమైన సహోదర ప్రేమకు రక్షా బంధన్ దర్పణంగా నిలుస్తుందని అన్నారు. చిన్నారుల్లో రక్షా బంధన్ విశిష్టతను తెలియజేసేందుకు తమ పాఠశాలలో ఈ వేడుకలు నిర్వహించామన్నారు. నైతిక విలువలతో కూడిన విద్యను అందించి మన విద్యార్థుల్లో సోదరభావం పెంపొందించి తోటి వారి పట్ల గౌరవం పెరిగి అందరము సమానం అనే భావన వెల్లివిరుస్తుందని తెలియజేశారు. తద్వారా సమాజంలో వికృతి భావనలు తొలగిపోయి ప్రతి ఒక్కరికి రక్షణ కవచంగా నిలవాలని భావన పెరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ చింతనిప్పు సుకన్య, పాఠశాల ప్రిన్సిపల్, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
పైకి చూడు తమ్ముడు, తమ్ముడు ఇటురా.
తమ్ముడు ఇటురా, ఇటు ఇటు అక్క ఇటు చూడక్క. రైట్,
స్మైల్
లక్కీ వస్తగంది లక్కీ.
స్మైల్. ఏంటి వాడు అంత సిగ్గేసుకున్నాడు?
నెక్స్ట్
అర్థమైందా?
నెక్స్ట్
వెళ్ళేలోపు
పోస్తుంది నేను పక్కన కూర్చొని.
పోయిరా, ఏం కాదులే.
కట్టేస్తూనే ఉంది మొత్తం.
చెయ్యొద్దని చెప్పండి, పట్టుకోమని.
ఇటు చూడు నాన్న, ఇటు చూడు, ఇటు
Hold it. Riyansh come fast.
చెల్లె చెల్లెని తీసుకుందా.
చూడండి కెమెరా వైపు చూడండి. Very nice. Photo ఇప్పుడు తీసుకో, మంచిగా ఉన్నారు మహేష్. ఇటు చూడు జాషిత,
ఇటు.
హ్యాపీ రక్షా బంధన్ చెప్పు.
ఓకే
అన్నకు
రైట్. ఈ ఆమెకి, ఈ ఆమెకి.
ఇక్కడ వరకే వస్తుంది.
ఇది తీసు.
సహస్ర ఇక్కడ చాలు, ఆమెదే పిన్ని తీయకలే అన్న, అందుకే వీళ్ళది ఆగదు పాట కూడా.
అక్క ఇటు చూడక్క. రైట్, నెక్స్ట్.
అంతేనా సినిమా?
అంతే.
హ్యాండ్ బాగాలే టీచర్. Bhavishya hold it properly.
చాలా పెద్దగా బొట్టు.
రైట్.
పట్టుకో చరిత.
చూడు,
వీళ్ళందరూ
సొంతం చెల్లెనా?
వాళ్ళిద్దరు సొంతం, తను గ్రూప్
బాగున్నావు.
అన్నీ ఎక్కడదామా? అమ్మాయి అంతమంది
తీయట్లే ఈ మధ్య రావట్లే.
దగ్గర ఈ క్లోజ్ లో ఇట్లా తీసా.
ఓకే.
ధ్రువశ్రీ
శ్రీయాంశి చూడమ్మా.
జరగమ్మా.
ఓ అమ్మా తల్లి.
శిశిరా చూడు.
శ్రీనిక జరుగు.
చూడండి, స్మైల్ ఇవ్వండి.
స్మైల్.
రెడీ రెడీ, ఓకే ఓకే
వాడు ఇవాన్ శివాన్ శివాన్ శివాన్
మళ్ళీ మళ్ళీ మధ్యలో వాళ్ళందరూ కట్టు పెడితే.
కానీ పాపం ఎంతసేపు లేపుతున్నారు వాళ్ళు కూడా.
అరే అందరూ ఒక్కసారి చేతులు పెట్టండి, ఇట్లా పెట్టండి.
రెడీ.
నైని బాగా.
ఉన్నట్టుగా.
ప్రతిదీ.
రాఖీ పట్టుకుంది.